అందరికీ నమస్కారం. మన బాధల నుంచి మనకి విముక్తినిచ్చే ఒక అద్భుతమైన సూత్రాన్ని శ్రీకృష్ణుడు భగవద్గీతలో మనకి చెప్పారు. అసలు సమస్య ఏమిటి అంటే లాలస. ఇది మన జీవితాన్ని ఎంతగానో ప్రభావితం చేస్తూ ఉంటుంది. కొంతమంది మనస్తత్వాలు, వస్తువులు మరియు సొంత ఆశలు వదులుకొని బాధపడుతూ ఉంటారు. పొరపాటున ఫోన్ చేయజారి కింద పడిపోతే, విరిగిపోతే తట్టుకోగలమా? వెంటనే దాన్ని రిపేర్ చేయించేయొద్దు. పొద్దున్న లేస్తూనే ఫోన్తో మొదలవుతుంది. అలాంటిది ఫోనే పాడైపోతే తట్టుకోలేం కదా. ఫోన్ ఒక సాధారణ సాధనం మాత్రమే, కానీ మనం దానిని బానిసగా అయిపోయాం. శ్రీకృష్ణుడు భగవద్గీతలో ఈ విషయం గురించి అర్జునుడికి ఈ విధంగా చెప్పారు. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషూపజాయతే సంగాత్ సంజయతే కామః కామత్ క్రోధోభిజాయతే. మనం ఏదైనా వస్తువు పైన లేదా వ్యక్తిపై ఎక్కువ దృష్టి పెడితే మోహం పెరుగుతుంది. అది మనసులో ఉన్న కోరికలను కలిగిస్తుంది. ఆ కోరిక నెరవేరినప్పుడు కోపం వస్తుంది, బాధ కలుగుతుంది. అందుకే మన ఫోన్ చేజారితే తట్టుకోలేని బాధ పడిపోతూ ఉంటాం. ఇలాంటి సమయాల్లో మన మనస్సును శాంతిపరచడానికి కోరికల్ని అదుపు అదుపులో ఉంచుకోవాల్సి ఉంటుంది. ఇందులో పిల్లలకు కూడా మినహాయింపు లేదండి. ఎందుకో తెలుసా? చిన్నతనంలో చిన్నపిల్లలకు సరదా కోసమని తల్లి ఒక చాక్లెట్ ఇస్తుంది. ఆ చాక్లెట్ తిన్నాక పిల్లాడికి బాగా నచ్చుతుంది. నచ్చిన పిల్లాడు ఊరుకుంటాడా? కొన్ని రోజుల తర్వాత మళ్ళీ చాక్లెట్ కావాలని మారాం చేస్తాడు. తల్లి కాదు వద్దు అని చెప్తుంది. కానీ వినడు, బాధపడతాడు, ఏడుస్తాడు. అదంతా చూసి తల్లి చాలా బాధపడుతుంది. ఎవరైనా సరే అలాంటి చిన్న కోరికలు, సంబంధాల గురించి ఎంత ఎక్కువగా మోహం పెంచుకుంటే మనమే మన సమస్యను కారణమవుతాం. మనకి ఏ సమస్య రాకూడదంటే దేని మీద అధికమైన నిబద్ధత వద్దు. జీవనశైలి సాధారణంగా ఉంచుకుంటే సరిపోతుంది. ధ్యానం ద్వారా మన మనస్సును నిలకడ చేసుకోవచ్చు. మిత్రులారా, ఈరోజు మోహం మీద శ్రీకృష్ణుడు ఇచ్చిన ఉపదేశాన్ని మన జీవితానికి ఎంత ప్ర ప్రాసంగికమో అర్థం చేసుకున్నాం. ఈ గీతా సూత్రాన్ని మీరు ఎలా అనుకరిస్తారో మాకు కామెంట్లో తెలియజేయండి. మనందరం కలిసి మోహాన్ని తగ్గించుకుందాం, మనసును ప్రశాంతంగా ఉంచుకుందాం. స్వస్తి.